Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు మిగిలిపోయిన అన్నంతో స్పైసీ స్పైసీగా masala fried rice ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్ అనేది చూద్దాము. మన నైట్ అన్నం ఉంటుంది కదా, అదైనా పర్లేదు, మనం ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు. నైట్ అన్నాన్ని దాంట్లోకి పొడి పొడిగా చేసుకొని దాంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, అన్నానికి పట్టే విధంగా ఈ విధంగా అంతా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు తీసుకున్నాను. అవి బాగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అది దీంట్లో వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే. ఇంకా మనం అంత బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే spicy spicy masala fried rice ready అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే మీరు అందరూ దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. And thank you for watching my video.